Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. నిన్న హైందవ శంఖారావం సభలో ananth sriram చేసిన కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి. ananth sriram సినిమా ఇండస్ట్రీని కళాత్మక వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం కళాత్మకంగా ఉంది అని చెప్పి సినిమా ఇండస్ట్రీ మీద చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. అయితే సినిమా ఇండస్ట్రీ కొన్ని కథలని, కొన్ని హైందవ ధర్మాలని తప్పుగా వక్రీకరించి సినిమాలు తీస్తుంది. కొన్ని సినిమాలు, కొన్ని పాటలు కూడా వక్రీకరిస్తున్నారు సినిమా ఇండస్ట్రీలో. ఒక సినిమా ఇండస్ట్రీ వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి ఆయన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వైరల్గా మారుతున్నాయి. అయితే ఈ కామెంట్స్ని కొంతవరకు కరెక్టే అని సమర్థిస్తున్నప్పటికీ కూడా కొంతవరకు కర్ణుడి మీద చేసిన మాటల్ని మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు కర్ణుడిని ఆరాధించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో అయితే కర్ణుడిని విమర్శిస్తూ ఆయన అంతటి వీరుడు శూరుడు అని ఎలా అనుకుంటాం? గంధర్వులతో యుద్ధం చేయలేక పారిపోయిన వ్యక్తిని వీరుడు శూరుడు అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి ఒక వ్యక్తిని కల్కి సినిమాలో హైలైట్ చేసి చూపించడం ఏంటి? అంత గొప్ప వ్యక్తి కర్ణుడు కాదని చేసిన ananth sriram వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదమవుతున్నాయి.
గంధర్వుల్ని చూసి, గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుణ్ణి కూడా వదిలేసి ప్రాణభయంతో పరుగులెత్తిన కర్ణుణ్ణి ధీరుడు, శూరుడు, వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా? ఇలా ఎన్ని విధాలు చూసినా దానంగా వచ్చిన రాజ్యంలో తనకొచ్చిన కొద్దిపాటి సంపదని ఏదో దానాలు చేసినంత మాత్రాన ధర్మరాజు అంత గొప్ప దాత అని చెప్పి కర్ణుడిని అంటే మన సమాజం ఒప్పుకుంటుందా? నిన్న మొన్న వచ్చిన కల్కి సినిమాలో అగ్నిదేవుడు ఇచ్చిన ధనస్సును పట్టిన అర్జునుడి కంటే సూర్యుడిచ్చిన ధనస్సు పట్టిన కర్ణుడు వీరుడు అని చెప్తుంటే యుద్ధంలో నెగ్గేది ధనుస్సా ధర్మమా అని ప్రశ్నించకుండా మనం ఊరుకుంటామా?
అయితే కల్కి సినిమాలో కర్ణుణ్ణి ఒక వీరుడు శూరుడుగా చిత్రీకరించారు అని చెప్పి మాట్లాడిన మాటలు ఇప్పుడు అందరి విమర్శలకి కారణమవుతున్నాయి. ఎందుకనంటే కర్ణుడికి ఉన్న శాపాల వల్ల అర్జునుడిని మించలేకపోయాడే తప్ప అర్జునుడికి ఎక్కడా కూడా తక్కువ కాదు కర్ణుడు అనే వ్యాఖ్యలు కూడా మన పురాణాల్లో ఎప్పటికీ ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. అయితే కర్ణుడిని ఎవరైతే అభిమానించే వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం కర్ణుడు గురించి ఈయనకి తెలిసి మాట్లాడా, తెలియక మాట్లాడా, ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు ananth sriram అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. పలువురు దీని మీద వ్యతిరేకతని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఇవాళ కర్ణుడు అంత గొప్ప వీరుడు శూరుడు కాదు అని చెప్పి ananth sriram చేసిన వ్యాఖ్యల వెనకాల కొంతమంది కల్కి సినిమాలో ఈయనకి అవకాశం రానందువల్లే ఆ పాటలు రాయడానికి ఇలా మాట్లాడాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొంతమంది నువ్వంత సిగ్గుపడ్డం ఎందుకు, సినిమా ఇండస్ట్రీలో ఉండి నీకు అంత బాధగా అంత నొప్పిగా ఉన్నప్పుడు బయటకు వచ్చేయచ్చు కదా, సినిమా ఇండస్ట్రీ నుంచి ఇంకో పని ఏదైనా చేసుకోవచ్చు కదా అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నీకు నీడనిచ్చింది సినిమా, నీకు జన్మనిచ్చింది సినిమా, నీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టింది సినిమా, అలాంటి సినిమాని నువ్వు హైందవ సభలో అలా మాట్లాడడాన్ని తప్పుపడుతున్నారు కొంతమంది. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ananth sriram చేసిన వ్యాఖ్యల వెనుక రాజకీయ కోణాలు కూడా ఉన్నాయని కూడా వినపడతా ఉంది. డైరెక్ట్ ఎంపీ సీట్ ఆశిస్తున్నారన్నట్టుగా కూడా, అయితే హైందవ ధర్మాన్ని ఇందుకు ప్రతిగా చూపించి ఆయన ఎంపీ సీట్ ఆశించాలని మోడీ కంటపడడానికే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని కూడా అంటూ ఉన్నారు. అయితే నిజానికి ఆయన చేసిన వ్యాఖ్యల్లో కొంత సినిమా ఇండస్ట్రీ వక్రీకరిస్తుంది అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ముమ్మాటికి నిజం. కొన్ని సినిమాల్లో, కొన్ని సన్నివేశాల చిత్రీకరణలో, కొన్ని పాటల్లో హైందవ ధర్మాన్ని కించపరిచేలాగా, వక్రీకరించేలాగా దర్శక నిర్మాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంత వ్యాపారానికి అనుగుణంగా, అంటే ప్రేక్షకుల్ని అట్రాక్ట్ చేసే విధంగా మన హైందవ ధర్మాన్ని మార్చేస్తూ కూడా కొన్ని చిత్రీకరణలు అయితే జరిగాయి అన్నమాట వాస్తవం. అయితే ఇప్పుడు కర్ణుణ్ణి కించపరచడం వెనకాల అర్థం ఏంటి అనేది కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. అయితే మీ వ్యక్తిగత అవసరాల కోసం కర్ణుణ్ణి కించపరచాల్సిన అవసరం లేదు ananth sriram గారు అని కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. నిజానికైతే కర్ణుడు అర్జునుడి కంటే కూడా గొప్పవాడు, అర్జునుడి కంటే కూడా సమర్థవంతుడు అని చెప్పి శ్రీకృష్ణుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే ఒకానొక సందర్భంలో నిన్ను కర్ణ, నువ్వు నీ రథచక్రం భూమిలో ఇరుక్కుపోయి ఉన్న సమయంలో మేము నీ మీద యుద్ధం చేయవలసిన పరిస్థితి, నేను సారథిగా ఉన్నప్పటికీ కూడా నువ్వేసిన బాణం వల్ల అర్జునుడి రథం రెండించులు వెనక్కి వెళ్ళిందంటేనే నీ సామర్థ్యం ఎంత గొప్పదో మాకు అర్థమవుతుంది. నీ సామర్థ్యం బయట ప్రపంచానికి తెలియడానికి ఇది సరిపోదా అని చెప్పి ఆయన సాక్షాత్తు భగవద్గీతలో డైరెక్ట్గా కర్ణుడితో ప్రస్తావించిన దాన్నే పలువురు కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు ఇవాళ. మరి ఈ మొత్తం కామెంట్స్లో ananth sriram గారి అంతరార్థం ఏంటి అనేది, ఇవి బీజేపీని డైరెక్ట్గా మోడీ గారి కళ్ళల్లో పడడానికి ఈ వ్యాఖ్యలు చేశారా, లేకపోతే కల్కి సినిమాలో అవకాశం ఇవ్వనందుకు వ్యాఖ్యలు చేశారా, లేకపోతే సినిమా ఇండస్ట్రీ మీద కొంత ద్వేష భావంతో ఈ వ్యాఖ్యలు చేశారా అని కూడా పలువురు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ananth sriram గారు నిజంగా ఇలాంటి వాటి పట్ల వ్యతిరేకత ఉండుంటే కనుక చాలాసార్లు చాలా సందర్భాల్లో ఫిల్మ్ ఇండస్ట్రీలోనే చర్చకు రావాల్సింది, ఫిల్మ్ ఇండస్ట్రీలోనే డిస్కషన్ పెట్టాల్సింది, ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలతో, ఆ లిరిసిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్లతో, దర్శక నిర్మాతలతో ఇలాంటివి చిత్రీకరించొద్దు, ఇలా మన ధర్మాన్ని వక్రీకరించొద్దు అని చెప్పి ఎక్కడా కూడా ఇప్పటి వరకు మాట్లాడకపోవడాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు కొంతమంది నెటిజన్స్. మరి నిజానికైతే కూడా మనం కూడా ఆలోచించాల్సిన విషయమే ఇది. ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఫంక్షన్లలో కానీ మీటింగుల్లో కానీ అక్కడ ఎక్కడ ప్రస్తావించిన ananth sriram గారు డైరెక్ట్గా హైందవ శంఖారావం సభలో మాట్లాడడాన్ని కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. నిజంగా ఆయనకి హైందవ ధర్మం పట్ల అంత బాధ్యత కలిగి ఉంటే కనుక ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది వ్యక్తులతో మాట్లాడుంటే బాగుండేదని కూడా కొన్ని విమర్శలు ఎదుర్కొంటున్నారు ఇవాళ ananth sriram గారు. సో ఏదేమైనప్పటికీ కొంత హిట్టు కొంత ఫ్లాపు అన్నట్టుగా ఫిఫ్టీ ఫిఫ్టీగా అన్నట్టుగా ఉంది ఈయన మాట్లాడిన తీరైతే. Thank you.